Bhuvana T V.
ఆధ్యాత్మిక సేవా చింతనే ఆలంబనగా తెనాలిలో శ్రీ విఖనస శ్రీనివాస ట్రస్ట్కు శ్రీకారం చుట్టడం శుభపరిణామమని, ఈ సందర్భంగా శ్రీ శ్రీనివాస కళ్యాణాన్ని ఏర్పాటు చేయడం ఆనందదాయకమని ఆధ్యాత్మిక సేవాభిలాషి వైకుంఠపురం ధర్మకర్తల మండలి మాజీ చైర్మన్ ఉప్పల వరదరాజులు పేర్కొన్నారు. స్థానిక కొత్తపేటలోని శ్రీ రామకృష్ణ కవి కళాక్షేత్రంలో మంగళవారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో శ్రీ శ్రీనివాస కళ్యాణ మహోత్సవ ప్రచార కరపత్రాలను వరదరాజులు ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఆధ్యాత్మిక చింతనకు ఆలవాలమైన తెనాలిలో రామకృష్ణ కవి కళాక్షేత్రం వేదికగా ఈ కార్తీక మాసంలో అద్భుతమైన కార్యక్రమం శ్రీ శ్రీనివాస కళ్యాణ మహోత్సవం అని అన్నారు. ఈ నెల ఇరవయో తేదీ బుధవారం సాయంత్రం నాలుగు గంటల నుంచి నిర్వహించే ఈ విశేషమైనటువంటి శ్రీనివాస కళ్యాణ మహోత్సవాన్ని తిలకించే భాగ్యాన్ని భక్తులు వినియోగించుకోవాల్సిందిగా కోరారు. Shri Vikhanasa Srinivasa trust founder R V Kiran Kumar మాట్లాడుతూ శ్రీ శ్రీనివాస కళ్యాణంతో పాటుగా శ్రీ విఖనస ట్రస్ట్ కార్యాచరణ గురించి వివరించారు. శ్రీ శ్రీనివాస కళ్యాణ నిర్వహణ కార్యాచరణ వివరించారు. కార్యక్రమంలో శ్రీ పంచముఖ ఆంజనేయ స్వామి దేవాలయ ప్రధాన అర్చకులు రొంపిచెర్ల శ్రీనివాసమూర్తి, ట్రస్టు సభ్యులు రొంపిచెర్ల సురేష్, గుడివాడ బాలకృష్ణ, జంధ్యం రామారావు, మూర్తి వెంకటేశ్వరరావు, మడుపల్లి చంద్రశేఖర్, కట్టమూరి రమణకుమార్, మాజేటి వెంకటేష్, బత్సు లీలాప్రసాదరావు, కామరాజు రమణబాబు తదితరులు పాల్గొన్నారు.
జై శ్రీరామ్. పవిత్ర కార్తీక మాసంలో రేపటి రోజున అనగా ఇరవైవ తేదీ బుధవారం సాయంత్రం మన తెనాలి పట్టణంలో రామకృష్ణ కవి కళాక్షేత్రంలో అంగరంగ వైభవంగా శ్రీనివాసుడి కళ్యాణం శ్రీ విఖనస శ్రీనివాస ట్రస్ట్ తెనాలి వారిచే ప్రప్రథమంగా వైభవంగా జరగబోతోంది.
నిమిషం దగ్గర రండి.
కాబట్టి ఈ పవిత్ర కార్తీక మాసంలో తెనాలి పట్టణ ప్రజలందరూ ఈ యొక్క సద్వినియోగం చేసుకోవాల్సిందిగా ప్రతి ఒక్కరూ చక్కగా స్నానం ఆచరించి శుచి శుభ్రతైనటువంటి బట్టలు ధరించి సాంప్రదాయ వస్త్రధారణలో ఇచ్చేసి స్వామివారికి ప్రతి ఒక్కరూ మీ స్వహస్తాలతో తలంబ్రాలు పోసుకొని అట్లాగే ఆ తలంబ్రాలు అలానే మరి చక్కగా తీర్థప్రసాదాలు స్వీకరించి ఈ పవిత్ర కార్తీక మాసంలో ఆ దేవదేవుడు శ్రీనివాసుడే మన తెనాలి తరలిస్తున్నాడు తిరుమల నుంచి. కాబట్టి తప్పకుండా ప్రతి ఒక్కరూ విచ్చేసి ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం.
ఓకే.
జై శ్రీరామ్. శ్రీమద్ వెంకటేశ్వర మహాగురువే నమః. ఓం నమో వెంకటేశాయ. ఆధ్యాత్మిక కేంద్రంగా విరాజిల్లుతున్నటువంటి తెనాలి పట్టణంలో శ్రీ విఖనస శ్రీనివాస ట్రస్టు తొలి కార్యక్రమంగా కార్తీక మాసాన్ని పురస్కరించుకుని ఈ నెల ఇరవై తేదీ బుధవారం సాయంత్రం నాలుగున్నర గంటలకి తెనాలి రామకృష్ణ కవి కళాక్షేత్రం వేదికగా శ్రీ శ్రీనివాస కళ్యాణ మహోత్సవాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క కళ్యాణ మహోత్సవంలో యావన్ మంది భక్త జనావళి విశేషంగా పాల్గొని శ్రీ కలియుగ ప్రత్యక్ష దైవమైన శ్రీనివాస కృపకు పాత్రలు కావాలని కోరుతున్నాము. ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి భక్తుల చేత ఈ యొక్క విఖనస శ్రీనివాస ట్రస్ట్ నిర్వాహకులు పాల్గొన్న భక్తులందరికీ కూడా తలంబ్రాలు సమర్పించే ఒక గొప్ప నిర్ణయం తీసుకోవడం జరిగింది. కార్తీక మాసంలో ఇటువంటి మహత్తర కార్యక్రమం జరుగుతున్నటువంటి ఈ యొక్క కళ్యాణ మహోత్సవంలో విశేష సంఖ్యలో భక్తులు పాల్గొని శ్రీనివాసుని యొక్క కళ్యాణోత్సవంలో ప్రత్యక్షంగా పాల్గొని స్వామి ఆశీస్సులు పొందాలని కోరుతున్నాము. అనంతరము తీర్థప్రసాదాల వితరణ కార్యక్రమం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా స్వామివారికి స్వయంగా తలంబ్రాలు సమర్పించి స్వామి ప్రసాదాన్ని స్వీకరించగా కోరుతున్నాము. ఈ యొక్క కార్యక్రమాన్ని కూడా శ్రీ విఖనస శ్రీనివాస ట్రస్టు యొక్క ఆధ్వర్యంలో తొలిసారిగా ఆధ్యాత్మిక కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది. రానున్న రోజుల్లో ఈ యొక్క ట్రస్టు మరిన్ని ఆధ్యాత్మిక, సాంస్కృతిక, సామాజిక సేవా కార్యక్రమాలు నిర్వహించుకుంటూ తన యొక్క పరిధిని విస్తరించుకుంటూ జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమాలని కూడా యావన్ భక్తులు కూడా, దాతలు కూడా ముందుకు వచ్చి తమ యొక్క సహాయ సహకారాలు అందించవలసిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటాం. జై శ్రీరామ్. ఓం నమో వెంకటేశాయ.